జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రాత్రి హైదరాబాద్లో జరిగినటువంటి షర్మిల గారి వాళ్ళ కుమారుడి నిశ్చితార్థానికి వాళ్ళ భార్య గారు భారతి గారు రెడ్డి గారితో కలిసి హాజరయ్యారు. అయితే నిన్నటి నుంచి కూడా ఈవెన్ ఇప్పటి వరకు ఇంకా నెక్స్ట్ కొన్ని రోజుల పాటు ఉంటుంది అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ గడిపినటువంటి ఒక ఒకటిన్నర నిమిషం టైం ఉంటుందా, పోనీ రెండు నిమిషాలు అనుకోండి, అక్కడ ఉన్నటువంటి ఆ రెండు నిమిషాల సమయం, అక్కడ షర్మిల గారి ప్రవర్తన, ఈ మొత్తం ఎపిసోడు ఎవరికి చూసినా స్పష్టంగా అర్థమవుతుంది చాలా క్లియర్గా. జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ చాలా చాలా ఇన్సల్టే జరిగింది. అంటే మహానుభావు నిజంగానే కొన్ని కొన్ని విషయాల్లో కానీ ఎలాంటివైనా కూడా కొందరు కొందరు ఓర్చుకోలేము. బేసిక్గా ఆయన భలే ఓర్చుకుంటారు అబ్బా కొన్ని కొన్ని. మనమే ఎక్కడైనా కనుక ఒక పెళ్ళికి పోతే సరిగ్గా మాట్లాడకుంటేనే, వాళ్ళు సరిగ్గా అసలు పట్టించుకోకుంటేనే మనకే ఎక్కడో గాలిపోతుంది. అలాంటిది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన అన్న వస్తూ ఉన్నప్పుడు అరే కనీసం షర్మిలానో వాళ్ళ భర్తనో వచ్చి కాబోయే వధూవరులను పరిచయం చేయడం, లేకుంటే ఆ అమ్మాయిని పరిచయం చేయడం, అటువంటివన్నీ చేస్తూ ఉంటారు. కాసింత కలుపుకోలుగా ఎంత శత్రుత్వం ఉన్న వాళ్ళైనా కూడా ఉంటారు. కానీ ఆశ్చర్యకరం, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి పోయినా వాళ్ళ భార్య గారు అక్కడికి పోయినా కనీసం పట్టించుకోలేము, కనీసం ఎక్కడో నిలబడి చివరికి ఫోటోలకు అని చెప్పి ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు పోయినప్పుడే ఆప్యాయంగా మాట్లాడారు. తర్వాత దగ్గరకు పోయినప్పుడేను ఫోటోల కోసం రెండు సార్లు సీఎం గారు పిలుచుకుంటారు, విజువల్ నీట్గా కనిపిస్తున్నాయి, పిలుచుకుంటారు. బాబా షర్మిల వాళ్ళ భర్త దగ్గరికి రాలే, ఎవరైనా ఆ వేడుక జరిపించే వాళ్ళు రావాలి, వచ్చి చేసి కలుపుగోలుగా ఉంటారు. వాళ్ళ విజయమ్మ గారు మళ్ళీ షర్మిల వాళ్ళ భర్తను పిలిస్తే అప్పుడు వచ్చి ఏదో ముభావంగా మొహమాటంగా అని అంటే ఇష్టం ఉండి లేక నవ్వుతూ విజయమ్మ గారి పక్కన నిలబడ్డారు. పాపం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భార్య గారు ఒక నిమిషం కూడా అక్కడ ఉండే పరిస్థితి ఎక్కడుంది, మొహం మీద ఎందుకు వచ్చేవారా బాబు అన్న ఫీలింగ్ పెడుతుంది సీరియస్లీ. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్కి అయితే ఏంటబ్బా ఇలా అనే ఫీల్ కలిగింది. బై డిఫాల్ట్గా ఆయన వ్యతిరేకించే వాళ్ళు అయితే పండగ చేసుకుంటున్నారు. కొన్ని మీడియాలకైతే అది మామూలుగా మేత అవ్వలేదు. మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది అసలు మరి ఇలాంటి అసలు పట్టించుకోకపోతే ఆయన పెళ్లికి రావడమే, ఆయన వివాహ నిశ్చితార్థానికి రావడమే ఇష్టం లేకపోతే మరి వెళ్ళి కార్డు ఇవ్వడం ఎందుకు? సరే మనమైతే కార్డు ఇచ్చొద్దాం, ఆయన ఎటు రాడులే, రాకుంటే ఇది కూడా మనకు మంచిగా ఏమైనా పనికొస్తుందేమో జగన్ మీద వ్యతిరేక ప్రచారానికి. మన అనధికారిక, మన ప్రస్తుతం తాత్కాలిక అధికారిక టీవీ ఛానళ్ళు పత్రికలు ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా కంటెంట్ ఇచ్చే ఉపయోగపడుతుంది అని చెప్పి చేసినట్టున్నారు ఆవిడ. రాత్రి కూడా డైరెక్ట్గా వెళ్ళి పలకరించి మాట్లాడేస్తే బాగోదు, మన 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 ప్రస్తుతం తాత్కాలిక అధికారిక ఛానళ్ళు ఏవైతే ఉన్నాయో వాళ్ళ కంటెంట్ మిస్ అయిపోతుంది అని చెప్పి వాళ్ళకు కంటెంట్ అందించడం కోసం ఈ ఈ విధంగా చేశారేమో అనిపిస్తుంది. ఎవరు చేయరబ్బా స్వామి, ఒకరి దగ్గరికి వెళ్ళిపోతే శత్రువు పోయినా కూడా నవ్వుతూ మాట్లాడి ఎదురేగి స్వాగతం పలికిపోతారు. అట్లాంటిది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అన్న వస్తే ఇలా చేయడం అసలు జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ భార్య గారికి ఒక విధంగా చెప్పాలంటే తీవ్రమైన ఇన్సల్టే. ఒక నిమిషంగానే ఆడినారు పాపం పోయారు, రెండు సార్లు పిలిచినారు ఫోటోకి రాని ఆమె రాలే. ఇంక విజయమ్మ గారు పిలిస్తే ఏదో పక్కన నిలబడ్డారు, పోయారు, ఇంక వెళ్ళిపోయారు. వెళ్ళిపోక ఏం చేస్తారు? వెళ్ళిపోయేటప్పుడు ఒక మాట మాట్లాడము, ఆయనే పాపం కలగలిపించుకొని మాట్లాడుతున్నాడు చేస్తూ ఉన్నారు. నిజంగానే కొన్ని కొన్ని ఇంకా మాట్లాడుకోకూడదు కానీ అంతే ఇంకా.